నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం కువైట్లోని ప్రవాసులకు మరొకసారి గుర్తు చేస్తూ ఉంది. వివరాలేకి వెళితే కువైట్లోని ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులు కువైట్ దేశంను విడిచి వెళ్లే ముందు వారి యొక్క యజమానుల నుంచి అధికారికంగా ఎగ్జిట్ పర్మిట్ అనుమతి పొందాల్సి ఉందని చెప్పేసి జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ కొత్త చట్టం అమల్లోకి వస్తూ ఉందని చెప్పి కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు ఆయన ఒక సర్కులర్ జారీ చేయడం జరిగింది. జూలై ఒకటవ తేదీ నుంచి ఈ యొక్క కొత్త విధానం కువైట్లోకి అమల్లోకి రానుంది. కాబట్టి జూలై ఒకటవ తేదీ నుంచి తమ దేశాలకు బయలుదేరాలనుకున్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీరు మీ యొక్క యజమాని నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే ఎగ్జిట్ పర్మిట్కు సంబంధించి అరబిక్ భాషలో ఉందని చెప్పేసి దాన్ని త్వరలో మేము ఇంగ్లీష్ భాషలోకి తీసుకొని వస్తాము. ప్రవాసులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇరవై నాలుగు గంటల లోపు ఆ యొక్క ఎగ్జిట్ పర్మిట్ను ఆమోదించే విధంగా యజమాని అయితే చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. యజమాని ఒకవేళ మీ యొక్క ఎగ్జిట్ పర్మిట్ను ఆమోదించకపోతే Public Authority for Man Power కానీ లేకపోతే కార్మిక శాఖకు మీరైతే కంప్లైంట్ చేయాల్సి ఉంటుంది. అలాగే యొక్క యజమాని మీ యొక్క ఎగ్జిట్ పర్మిట్ను ఎందుకు ఆమోదించలేదని చెప్పేసి అధికారులకు వివరణ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మనం ఎగ్జిట్ పర్మిట్ పెట్టుకున్న తర్వాత ఎందుకు అనుమతి ఇవ్వలేదని చెప్తే కానీ దానికి యజమాని ఒక కారణం చెప్పాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో జూలై ఒకటి నుంచి బయలుదేరే వారికి ఈ యొక్క కొత్త రూల్ అయితే వర్తించనుంది. చాలా మంది సెలవులు కావడంతో జూలై లోపల తమ యొక్క దేశాలకు వెళ్ళి తిరిగి రావాలని కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో జూలై ఒకటి తర్వాత మీరు కువైట్ నుంచి బయలుదేరాలనుకుంటే కానీ ఈ యొక్క కొత్త విధానం కువైట్లోని ప్రైవేటు రంగ కార్మికులకు మాత్రమే వర్తిస్తుంది. ఇళ్లల్లో పనిచేసే కార్మికులకు ఇది వర్తించదు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.